హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks స్వాగతం. నేను ఈరోజు పూస లాంటి నెయ్యి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చలికాలం కదా, రెగ్యులర్గా అయితే మనం చేసే ప్రాసెస్లో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం అనమాట నెయ్యి చేయటానికి. అయితే చిన్న చిన్న టిప్స్తో నెయ్యి ఎలా చేసుకోవాలో నేను ఈరోజు చూపిస్తాను. చాలా గ్రాన్యూల్స్గా అంటే పూస పూసగా సూపర్గా వస్తుంది, నూక నూకగా చూపిస్తాను. నేను చేసిన నెయ్యి చూడండి ఎంత పూస పూసగా వచ్చిందో. ఇలా రావాలి అంటే ఏం చెయ్యాలి అనేసి వివరిస్తాను. ఆ తర్వాత ఈరోజు ఇంకొక రెసిపీ కూడా టమాటో బాత్ అనమాట. చాలా ఈజీగా ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట. లంచ్ బాక్స్ రెసిపీగా కూడా మనము చేసుకోవచ్చు. అది కూడా చాలా టేస్టీగా రావాలంటే ఏమి కలుపుకోవచ్చు, ఇవన్నీ కూడా నేను చెప్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
నేను గత 20 రోజుల నుండి గేదె పాలని కాచి ఆ తర్వాత చల్లారిన తర్వాత తీసిన మీగడని ఇలా డబ్బాల్లో పెట్టేశానండి. అంటే ఒక చిన్న డబ్బాతో మనం చేస్తే ఊరికే శ్రమ అనేసి నేను 2 డబ్బాలు అయ్యాక చేస్తూ ఉంటాను మీగడ నుంచి వెన్న తీయడము. కొంచెం అయితే ఈ మీగడలో తోడేస్తూ ఉంటానన్నమాట. అంటే మనకు చిలికిన తర్వాత మజ్జిగ కాస్త బాగుంటుంది మనం తోడేసిన మీగడని చిలికితే. అది చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది. మనం తోడేయకుంటే మీగడలో ఈ మజ్జిగ కొంచెం చేదు వస్తుందన్నమాట, అది మనం మళ్ళీ వాడుకోలేము. ఆ తర్వాత ఈ మీగడని మిక్సీలో వేసి గోరువెచ్చని నీళ్లు వేశాను, కెటిల్లో నీళ్లు వేశాను అనమాట. మరి మసిలే నీళ్ళు అవసరం లేదు. అప్పుడు మనం మిక్సీకి పట్టామంటే ఈజీగా 2 నిమిషాల్లోనే మనకు వెన్న వచ్చేస్తుంది. ఈ చలికాలంలో అలాగే గడ్డకట్టిన ఇది వేసామంటే ఎంతసేపటికి రాదండి. కొంచెం యాడ్ చేసామంటే ఒక 2 గరిటెల నీళ్లు ఈజీగా మనం వెన్న తీసేసుకోవచ్చు. అది కూడా ఎక్కువ గిన్నెలు లేకుండా నేను ఈసారి ఇలా ఒక టబ్బు యూస్ చేస్తున్నాను అనమాట.
వెడల్పాటి గిన్నెలో కానీ, ఇలా స్తంభాణంలో కానీ, లేకపోతే పాత్రలో కానీ మనం తీసి వెన్న తీసామంటే చాలా ఈజీగా పని అయిపోతుంది. ఎంత వచ్చిందో చూడండి. ఈసారి అయితే కొంచెం ఎక్కువనే వచ్చింది అని అనుకుంటున్నాను. ఒక్కోసారి ఆ పాలని క్వాలిటీ బట్టి ఉంటుంది కదా. అయితే చాలాసేపు పట్టింది అవి కాయడము. అంటే హైలో పెడితేనేమో పొంగిపోతుంది, స్లోలో పెట్టి కాచుకోవాలి. ఈ వెన్న కరిగి సగమైన తర్వాత ఇలా అవుతుంది. అప్పుడు మనము కొంచెం దీంట్లోకి సోడా యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే మనము ఒక చిటికెడు సోడానే యాడ్ చేసుకోవాలి, ఎక్కువ యాడ్ చేయొద్దండి. ఆ తర్వాత కొంచెం నురగలాగా కూడా వస్తుంది సోడా యాడ్ చేసిన తర్వాత. మనకు ఈ స్టేజ్ నుండే నెయ్యి అంతా ఈ గసు నుండి వేర్పడుతుంది అనమాట. అంటే అది సపరేట్ అవుతుంది మనకి, నీళ్ళలాగా ఇంకా మనకు వస్తూ ఉంటుంది. అంత బాగా మనకు తెలిసిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ కావచ్చింది. అయితే ఈ స్టేజిలో ఇప్పుడు ఎంతవరకు అయింది, ఒక 90% అయింది. అయితే మరీ ఆ గసి నల్లగా అవ్వకముందే నేను వడేకట్టేశాను అనమాట. ఈ వడగట్టడం వల్ల ఇది పన్నీర్ లాగా ఉంటుంది, కళాకండ్ లాగా ఉంటుంది అనమాట. దాన్ని మనం తీసేసి ఫిల్టర్ చేసిన దాంట్లో కాస్త చక్కెరనో బెల్లమో కలుపుకొని తినేస్తే బాగుంటుంది తినడానికి. చిన్నపాటి పులుపు అయితే ఉంటుంది కానీ బాగుంటుంది. మనకు ఆఖరి దాకా ఉంచామంటే గసంతా నల్లగా అయిపోయి తినడానికి కూడా అంత బాగోదు. చిన్నప్పుడైతే మేము ఆ నల్ల గసి తినేవాళ్ళం అనమాట. చూడండి, ఈ స్టేజ్లో వడగట్టేసుకుంటే మనకు ఏ కొంచెం పిసరంతా కూడా వేస్ట్ కాకుండా మనం నెయ్యి కాచేసుకోవచ్చు. గిన్నె తోముకోవడం కూడా చాలా ఈజీ అనమాట. మొత్తం గట్టిగా గసంతా పేరుకుపోయిన తర్వాత కాస్త కడగడము కొంచెం కష్టమే. ఇప్పుడు నెయ్యి కూడా తేటగా కనిపిస్తుంది కదా, మరి కాసేపు మనం కాచాలి. ఆ తేనె కలర్లో వచ్చింది అంటే నెయ్యి పర్ఫెక్ట్గా అయినట్టు మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దీంట్లోకి నేను 3 స్పూన్ల బెల్లం పొడి వేశాను. బాగుంటుంది చూడండి, అంటే టేస్ట్ బాగానే ఉంటుంది. అయితే చక్కెర కానీ బెల్లం కానీ యాడ్ చేయకుండా దీన్ని మనం కర్రీస్ చేసుకుంటే దాంట్లోకి వేసేసుకోవచ్చు. ఎక్కువ మంది ఉంటే మొత్తం ఖర్చు అవుతుందన్నమాట. అంటే పన్నీర్ కర్రీస్ లాగా మనము ఇది కూడా కర్రీలో కలిపేసుకోవచ్చు.
లేదు పిల్లలుంటే గోధుమ పిండిలో కలిపేసి రోటీలాగా కూడా ఇవ్వచ్చు చంటి పిల్లలుంటే. ఇప్పుడు నెయ్యి అయిపోయింది. మళ్ళీ నేనే రెండోసారి ఫిల్టర్ చేయలేదనమాట. అందులోకి తమలపాకు వేస్తున్నాను, చాలా మంచి స్మెల్ ఉంటుంది. నేను ఈ ప్రాసెస్ రాత్రి చేశాను, మరుసటి రోజు పొద్దునకి ఇలా అయింది. పూస పూసగా ఎంత బాగొచ్చిందో చూడండి. చిటికెడు సోడా వేసాం కదా, దానివల్ల నెయ్యి ఇలా పూస పూసగా సూపర్గా వచ్చింది. ఆ తమలపాకు టేస్ట్ ఉంటుంది, అదిరిపోతుంది. నెయ్యి 1 కిలో దాకా అయ్యింది. ఆ తర్వాత ఇప్పుడు టమాటో బాత్ చేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోయేది అనమాట. ఇలా చేసుకుంటే లంచ్ బాక్సులకు కూడా పాడవ్వకుండా ఉంటుంది. మనం మూత పెట్టినప్పుడు ఒకలాంటి వాసన వస్తుంది కదా, అలా కాకుండా చాలా బాగుంటుంది. నేను నూనె వేసేసి అందులోకి పోపు దినుసులు కాస్త ఎక్కువ వేసాను అనమాట. ఒక పెద్ద స్పూను శనగపప్పు, మినప్పప్పు, 2 లవంగాలు, 2 దాల్చిన చెక్కలు, ఆ తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఆ తర్వాత ఆఖరణ మెంతి పొడి వేశాను. దీనివల్ల పాడవ్వకుండా ఉంటుంది టమాటో బాతు. ఆ తర్వాత 3 సన్నగా తరిగిన టమాటో ముక్కలు, తగినంత ఉప్పు కూడా అప్పుడే వేసేసాను. ఉప్పు పసుపు 2 వేసుకోవాలి. సన్నని మంట మీద మూత పెట్టేసి కాసేపు వాట్ చేసేయాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. హైలో పెట్టేస్తే త్వరగా ఉడుకుతుంది అనుకుంటాం కానీ ఉడకదు. అలా వేయిస్తూ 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 దగ్గరికి అయ్యేదాకా వేయించుకోవాలి. కొంచెం నీళ్లు వేసేసి మరి మూత పెట్టేసుకోవాలి. నీళ్ళంతా పీల్చుకొని పోయి టమాటోలు కూడా బాగా మ్యాష్ అయిపోయాయి. చూడండి, నూనె కూడా కనిపిస్తుంది. అంతవరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత వేడి వేడి అన్నాన్ని అందులోకి వేసి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయకూడదు. అప్పుడే మనకి ఈ టమాటో బాత్ చెడిపోకుండా ఉంటుంది. అన్నాన్ని కూడా ఒక 1 మినిట్ అలా అలా మనం తిప్పేసామంటే బాగా కలిసి టమాటో బాత్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీస్ రెండు నచ్చాయని అనుకుంటాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదం.